Welcome to my YouTube channel Ramesh online. Pensioner కుటుంబాలకు ఆర్థిక వెసులుబాటు, మృతి చెందిన ఉద్యోగి కుటుంబాలకు జీవో నూట అరవై ఏడుతో ఈ ప్రయోజనాలు. ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇక విషయానికి వచ్చినట్లయితే, మృత ఉద్యోగి కుటుంబానికి విముక్తి. ప్రభుత్వ సర్వీసులో ఉండి మృతి చెందిన ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు అన్ని రకాల రుణాలు, వాటిపై విధించే వడ్డీ రద్దు, మాఫీ చేయు నిబంధనల ఉత్తర్వులను దాదాపు మూడు దశాబ్దాల క్రితమే ప్రభుత్వం జారీ చేసింది. కానీ వీటి గురించి చాలా మందికి సరైన అవగాహన లేక ఈ ఆర్థిక వెసులుబాటును ఉద్యోగులు, ఉపాధ్యాయులు ఉపయోగించుకోలేకపోతున్నారు. ఈ ఉత్తర్వులు ఉద్యోగుల కుటుంబాలకు ఆర్థిక వెసులుబాటును కల్పించేందుకు జారీ చేశారు. గృహాల కొనుగోలు, వాటి నిర్మాణము, వాహనాల కొనుగోలు, పెళ్లిళ్ళు, పండుగల సందర్భంగా తీసుకున్న రుణాలు, అడ్వాన్సులపై విధించే వడ్డీతో పాటు ఆ సదరు అడ్వాన్సులను, రుణాలను రద్దుపరిచేందుకు వివిధ రకాల ఉత్తర్వులను కాలానుగుణంగా ప్రభుత్వం వెలువరించింది. అయితే ఇప్పుడు ఇక్కడ మరొక న్యూస్ను చూస్తున్నాం. ఈ విధంగా కల్పించేటువంటి వెసులుబాట్లు కనుక మనం చూసినట్లయితే, ప్రభుత్వ ఉత్తర్వుల సంఖ్య నూట డెబ్బై ఒకటి, ఆర్థిక ప్రణాళిక శాఖ తేదీ నాలుగు ఏడు డెబ్బై ఐదును అనుసరించి ఇంటి నిర్మాణము, ఇంటి కొనుగోలు, పెళ్లి మొదలగు వాటికి సంబంధించిన రుణాలపై పండుగ అడ్వాన్సులు, వాటిపై వడ్డీ మాఫీ చేస్తారు. ప్రభుత్వ ఉత్తర్వుల సంఖ్య నాలుగు వందల ఒకటి, ఆర్థిక ప్రణాళిక శాఖ తేదీ పద్నాలుగు పదకొండు తొంభై ప్రకారము గృహ నిర్మాణ మరమ్మతులకు అదనంగా పొందినటువంటి రుణాన్ని, వడ్డీని రద్దు చేసేందుకు వీలు కల్పించారు. ఇక ప్రభుత్వ ఉత్తర్వుల సంఖ్య నూట అరవై ఏడు, ఆర్థిక ప్రణాళిక శాఖ తేదీ నాలుగు పది తొంభై తొమ్మిది అనుసరించి car, motor cycle, moped, personal computer మొదలైన వస్తువుల కొనుగోలు కోసం తీసుకున్న రుణాలపై వడ్డీని మాత్రమే రద్దు చేసేందుకు అనుమతిని ఇచ్చారు. ప్రభుత్వ ఉత్తర్వుల సంఖ్య నూట యాభై నాలుగు, ఆర్థిక ప్రణాళిక శాఖ తేదీ రెండు తొమ్మిది రెండు వేలు సంవత్సరం ప్రకారము కారు, మోటార్ సైకిల్ రుణాలు, వాటిపై వడ్డీని రద్దు చేయాలని పేర్కొన్నారు. పై విధంగా ప్రభుత్వ రుణాలు, వాటిపై విధించే వడ్డీని రద్దుపరిచేందుకు వివిధ ఉత్తర్వులను వెలువరించి మృతి చెందిన ప్రభుత్వ ఉద్యోగి కుటుంబానికి ఆర్థిక వెసులుబాటును అయితే ప్రభుత్వాలు కల్పిస్తూ ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగానైతే ఈ ఉత్తర్వుల ప్రకారము ఆర్థిక వెసులుబాటును కల్పించవచ్చని ఈ ఉత్తర్వులు అయితే సూచిస్తూ ఉన్నాయి.